సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థను పెట్టి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా ఇబ్బంది పెడుతున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్కి తోడు ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు రంగంలో దిగబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారా, చంద్రబాబు నాయుడుకి ఫేవర్ చేస్తున్నారా నిమ్మగడ్డ అనేది పక్కన పెడితే కొన్ని విషయాల్లో ఆయన డెఫినెట్లీ కాస్త పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తున్నారు. ఓటింగ్ మీద, అంటే ఓటు యొక్క ఇంపార్టెన్స్ మీద, ఓటుకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకి వాలంటీర్ వ్యవస్థ అనేది మ్యానిపులేట్ చేస్తోందని, జగన్మోహన్ రెడ్డికి ఓటైపోతే మీకు పథకాలు పోతాయి అనేటువంటి భయాన్ని వాళ్ళలో పెడుతోంది అనే ఆరోపణలు ఉండడంతో చాలా చోట్ల అది మనకి కనిపిస్తూ ఉండడంతో దాన్ని వాళ్ళను కూడా ప్రజలకి ఎలక్షన్ టైం వరకు దూరంగా ఉండాలి, ఇట్లాంటి నిర్ణయాలు ఆయన తీసుకోవటం కానీ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఆయన అప్రోచ్ అవ్వటం కానీ, ఇవన్నీ డెఫినెట్లీ కొన్ని అంశాల్లో ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తాను నేను. అయితే ఆయన చంద్రబాబు నియామకం తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన టైంలో కూడా ఉండడం, ఆ టైంలో ఆయనకు సంబంధించి ఆయన పంచాయతీ ఎలక్షన్ సంబంధించి తీసుకున్న నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించడం, రకరకాల రచ్చ జరిగింది. అంటే వైసీపీ కూడా నిమ్మగడ్డను ఒక రకంగా రెచ్చగొట్టిన, ఎన్నో రకాలుగా రెచ్చగొట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది. సో ఇప్పుడు ఆయన నిజంగా ప్రజల కోసం చేస్తున్నారా లేకపోతే ఇంకోటి అనేది పక్కన పెడితే ఆయనకి సపోర్ట్గా వస్తున్న వాళ్ళందరూ కూడా జగన్ వ్యతిరేకులు. ఇప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి జస్టిస్ చలమేశ్వర్ కావచ్చు, మాజీ జస్టిస్, ఇట్లా వీళ్ళందరూ కూడా జగన్కి కాస్తంత వ్యతిరేకంగా ఉన్నవాళ్ళే అనుకోవచ్చు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు రంగంలో దిగినటువంటి పరిస్థితి. ఏబి వెంకటేశ్వరరావుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఎప్పటి నుంచో రకరకాల విభేదాలు ఉన్నాయి. గతంలో chandrababu naidu హయాంలో హైయెస్ట్ ర్యాంక్లో పనిచేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావు మీద వెపన్కి సంబంధించి, వెపన్స్ మిషనరీలకు సంబంధించి అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. ఆయన అబ్బాయి మీద కూడా కేసులు ఫైల్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన రంగంలోకి దిగబోతున్నారని, ఎలక్షన్ టైంలో ఆయన సిటిజన్ ఫర్ డెమోక్రసీలో భాగంగా నిమ్మగడ్డతో కలిసి పనిచేయబోతున్నారని, అవసరమైతే జగన్కి వ్యతిరేకంగా ఆయన ప్రెస్ మీట్లు కూడా పెడతారంటూ వార్తలు వస్తున్నాయి. సరే, ఇది ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే అసలు ఏపీ ప్రజల నాడి ఎట్లా ఉంది? ఏబి వెంకటేశ్వరరావు చెప్పారని, నిమ్మగడ్డ చెప్పారని జగన్ కోటేయకుండా ఉండరు కదా. ఆల్రెడీ జ జనం ఫిక్స్ అయి ఉంటారు. జనం ఏం ఫిక్స్ అయి ఉన్నారు? సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్లు చూస్తున్నాయి కాబట్టి మిస్ అవ్వకుండా చెప్పండి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏపీ ప్రజల ఓటు ఎవరికి వెయ్యాలని ప్రజలు అనుకుంటున్నారు? మీరు నోటా అయినా పర్ల నోటా అని కామెంట్ చేయండి, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి. కింద ఉన్న రెండు వందల కామెంట్లో నూట యాభై ఫస్ట్ నూట యాభై పేర్లు ఎవరు ఉంటే వాళ్ళ పేర్లే సర్వే సంస్థలు రిపోర్ట్గా పంపిస్తే అవే ప్రజలు నమ్ముతారు. కాబట్టి మీరు డిసైడ్ చేస్తున్నారు సర్వేలు ఏం చెప్పాలనేది. కాబట్టి మిస్ అవ్వకుండా ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.